మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మరి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలని చెప్పని ఏవి చేయకుండానే అన్ని అమలు అయిపోయినాయని చెప్పి చెప్తా ఉన్నారు అంతేకాకుండా ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తున్నామని చెప్పన్నారు ఉచిత బస్సు ప్రయాణం గురించి మరి మాట్లాడాలంటే కూటమి ప్రభుత్వం ఎలక్షన్లప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినారంటే ఒక ఇంట్లో ఒక అమ్మాయి కూర్చొని అన్ని రాసుకుంటా ఉంటుంది హస్బెండ్ వచ్చి ఏం అని చెప్పి అడుగుతాడు అంటే తిరుపతి చిత్తూరు కాళహస్తి శ్రీశైలము ఇవన్నీ పోవడానికని అంత లిస్టు రాసుకుంటున్నాను మనం మరి ఇంతవరకు నువ్వు ఎక్కడికి తీసుకుపోలేదు కదా అంటే అంటే హస్బెండ్ చెప్తాడనమాట లేదు ఆ రోజు నాకు చేత కాలేదు ఈ ఐదు సంవత్సరాల తర్వాత మనము కూటమి ప్రభుత్వం వస్తుంది చంద్రబాబు నాయుడు గారు అన్నిటి ఫ్రీ ఉచిత బస్సు అని చెప్పినాడు మనం అన్నీ తిరగచ్చు అని చెప్తాడు ఆ రకంగా ప్రజలను మభ్యపెట్టి మహిళలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు ఉచిత బస్సు అని చెప్పని ఆల్రెడీ పద్నాలుగు నెలల టైం అయిపోయింది గడిచిపోయిన తర్వాత ఈరోజు ఏదో తూచా మంత్రంగా ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఉచిత బస్సును అమలు చేస్తామని చెప్పని ప్రకటించినారు ఉచిత బస్సు అంటే మరి మనం లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఉచితంగా మహిళలు తిరగగలిగేలాగా ఉండాలి అట్లా కాకుండా కొన్ని బస్సులను కేవలం కొన్ని బస్సులు అనౌన్స్ చేసినారు పల్లె వెలుగు అల్ట్రా పల్లె వెలుగు సిటీ ఆర్డినరీ సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ ఈ బస్సులకు మాత్రమే వర్తింపజేస్తారంట మరి మన స్టేట్ లో దాదాపు పన్నెండు వేల బస్సులు ఉన్నాయి పన్నెండు వేల బస్సులలో కేవలం ఫిఫ్టీ పర్సెంట్ బస్సులే అంటే కేవలం ఆరు వేల బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సు సదుపాయాన్ని ప్రకటించినారు ఈరోజు ఈ ఉచిత బస్సు ఈ పల్లె వెలుగైనా అల్ట్రా పల్లె వెలుగైనా సిటీ ఆర్డినరీ సిటీ మెట్రో అయినా కూడా కేవలం అది సగటున ప్రయాణించే రూట్ కేవలం నలభై యాభై కిలోమీటర్లు మాత్రమే ప్రయాణిస్తుంది మరి నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణం చేసి మనం తిరుపతి ఎక్కడుంది కాళహస్తి ఎక్కడుంది కాణిపాకం ఎక్కడుంది సింహాచలం ఎక్కడుంది ఇవన్నీ పోవాలంటే మహిళలకు సాధ్యమేనా ఇట్లా అలవిగాని వాగ్దానాలను ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మహిళల్ని మోసం చేయడాన్ని ఏ రకంగా మనం చూడాలా అని చెప్పి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాము సిటీ ఆర్డినరీ బస్సులు కూడా అంత కేవలం ముప్పై కిలోమీటర్లు దాటేళ్ళవు అంటే జిల్లా సరిహద్దులు దాటే బస్సులు చాలా తక్కువ జిల్లానే దాటలేని వాళ్ళము మనము మరి రాష్ట్ర సరిహద్దుల వరకు పోగలగాలంటే ఏ రకంగా పోగలము ది ఇట్లాంటి పథకాన్ని గొప్పగా అమలు చేశానని చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పుకుంటూ ఈ కూటమి ప్రభుత్వము అన్ని పథకాలను మేము అమలు చేసేసినాము మహిళలందరికీ సాటిస్ఫైగా ఉన్నాము అని చెప్పని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు వాస్తవంగా మరి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక చోటు నుంచి ఇంకో చోటి పోవాలని అని చెప్తే ఇంద్ర బస్సులు గరుడా అమరావతి అల్ట్రా డీలక్స్ వెన్నెల ఈ బస్సులు ఉన్నాయి వీటిల్లోకి మరి మహిళలను ఎక్కడానికి అవకాశం ఉంటుందా వీటిని ఉచితంగా ఇవ్వగలుగుతారా మహిళలకు ఎక్కే అవకాశం ఉంటుందా కేవలం పేద మహిళలను మభ్య పెట్టడానికి అని చెప్పని కేవలం పేదవాళ్లకు ఇది అలౌ లేకుండా ఈ పెద్ద బస్సులలో డబ్బులు పెట్టి కొనాల చిన్న బస్సులలో పల్లె వెలుగు ఈ బస్సులలో మాత్రమే అలౌ చేస్తూ ఉన్నారు ఇదంతా కూడా ప్రజలు మహిళలు అందరూ గమనిస్తూ ఉన్నారు మహిళల్లో ఈ రకంగానే కాను ప్రతి ఒక్క రంగంలో కూడా మోసం చేస్తానే ఉన్నాడు మరి చంద్రబాబు నాయుడు మొన్నటికి మొన్న మనము మన జగనన్న ప్రభుత్వంలో ఇచ్చిన అమ్మఒడి పథకానికి దానికి పేరు మార్చి తల్లికి వందనమని చెప్పని చెప్పినాడు తల్లికి వందనం అని చెప్పి ముప్పై లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం రాకుండా చేసినారు మరి లాస్ట్ ఇయర్కు ఇయర్ ఇయర్కు కలిపి ఒక్కొక్క విద్యార్థికి సగటున రావాల్సిన ముప్పై వేల రూపాయలు అయితే దాంట్లో కేవలం తొమ్మిది వేలు ఎనిమిది వేలు మాత్రమే పడినాయి కొంతమంది తల్లులకు అట్లా కూడా ఆ పథకానికి తల్లికి వందనం కాదు తల్లికి పంగనామం లాగా ప్రతి ఒక్కరిని మోసం చేసినారు స్త్రీ శక్తి పథకం అని చెప్పని మరి జగనన్న ప్రభుత్వంలో మహిళలకు తన కాళ్ల మీద తను నిలబడేలాగా ప్రతి మహిళకు కూడా చేయతను అందించినారు ఆ పథకాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు నీరు నెలకు పదహైదు వందలు ఇస్తాను ప్రతి మహిళకు ఏళ్లు దాటినా ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తానని చెప్పినారు ఇంతవరకు ఆ పథకం గురించిన ఊసే లేదు మరి డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీని రద్దు చేసినారు అట్లాగే తల్లులకు అందరికీ అందే విద్యా దేవిన వసతి దేవన పథకాలను కూడా అమలు చేయకుండా బకాయి పెట్టినారు ఆసరా చేయూత ఈబీసీ నేస్తాం కాపు నేస్తాం ఇలా మహిళలకు తోడుగా ఉండే పథకాలన్నిటినీ కూడా రద్దు చేసిన ప్రభుత్వం మీద అంటే కూటమి ప్రభుత్వం ఈ రకంగా అన్ని రకాలుగా మహిళలను మోసం చేసి వెన్నుపోటు కొడిచి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నేను సూపర్ సిక్స్ పథకాలను ప్రతి ఒక్కటి కూడా అమలు చేసినాను అని చెప్పని చంకలు కొట్టుకుంటున్నారు అట్లాగే మరి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానని చెప్పినారు మరి రెండు సంవత్సరాలు అయిపోయింది రెండు సంవత్సరాలు కలిపి కేవలం ఒక సిలిండర్తోనే స్టాప్ చేసినారు ఇంతవరకు ఆ పథకం గురించి లేదు ఏమంటే ఉచిత గ్యాస్ కూడా మేము అందజేస్తున్నామని చెప్పని చెప్పుకుంటూ వస్తున్నారు ఇవన్నీ ఒకటైతే ఈరోజు కొత్త మద్యం పాలసీని తీసుకొని వచ్చినారు అంటే ఇది కూడా మహిళలకు సంబంధించింది కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను మహిళలకు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా కానీ శాంతి భద్రతలు అనేది లేకుండా పోయింది పట్టణాల్లో అయితేనే పల్లెలలో అయితేనే మహిళలకు చిన్నారులకు బాలికలకు బయటకు వస్తే వాళ్ళకి ఎటువంటి రక్షణ లేకుండా ఉంది ఈ రోజు మరి కొత్త మద్యం పాలసీని తీసుకుని వచ్చి ఆల్రెడీ అంతకుముందు మన జగనన్న ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వమే మద్యం దుకాణాలను నడిపేది అప్పుడు ఎటువంటి ఇది లేకుండా ఉండేది మద్యం తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ బాటిల్ తీసుకుపోయే వాళ్ళు ఇంట్లోనూ లేదా ఎక్కడైనా ప్రైవేట్ ప్రదేశంలో తాగిపోయే వాళ్ళు ఈ రోజు అట్లా కాదు ప్రతి మద్యం దుకాణానికి బెల్ట్ షాపులను ఆల్రెడీ బెల్ట్ షాపులు ఇచ్చేసినారు బెల్ట్ షాపులకు అదనంగా పర్మిట్ రూములను ఇస్తా ఉన్నారు మద్యం దుకాణాలలో టౌన్లలో సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి పల్లెలలో ఉన్నాయి వాటికి పర్మిట్ రూమ్లు ఇస్తే పర్మిట్ లైసెన్స్లు పర్మిట్ రూమ్ లైసెన్స్లు ఇస్తే మరి పట్టపగలు మహిళలు ఏ రకంగా రక్షణగా బయటికి పోగలరు మహిళలు అయితేనేమి నేమి స్కూల్ పోయే స్టూడెంట్స్ అయితేనేమి రోడ్ల మీద వాళ్ళు ఆ మద్యం దుకాణంలో కూర్చొని పక్కన పర్మిట్ రూమ్లలో తాగి రోడ్ల మీద వాళ్ళు అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే మహిళలకు చిన్నారులకు ప్రజలకు ఏ రకంగా రక్షణ ఉంటుంది ఈ పర్మిట్ రూమ్లను కేవలం నువ్వు నీ ప్రభుత్వం ఆదాయం కోసం అని చెప్పి చూసుకొని ఇట్లా పర్మిట్ రూమ్లను లైసెన్సులు ఇవ్వడం మంచి పద్ధతి కాదు అని చెప్పని మేమందరం క్వశ్చన్ చేస్తా ఉన్నాము అట్లాగే మరి ఏ రకంగా చూసుకున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి కూటమి ప్రభుత్వం అయితేనేమి ప్రజలను అనేక రకాలుగా మభ్యపెట్టి ఈరోజు అధికారంలోకి వచ్చి ఏ పథకాన్ని నూట నలభై మూడు హామీలు అని చెప్పినాడు ఆయన నూట నలభై మూడు హామీలలో ఏ ఒక్కదాన్ని కూడా సంపూర్ణంగా అమలు చేయకుండా ప్రతిదీ మేము చేసేసినామని చెప్పని వీళ్ళు ఈరోజు సుపరిపాలన అంటూ ప్రతి ఇంటికి తిరిగి చెప్పుకుంటా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు ప్రజల తరఫున పోరాటం చేయడానికి ఎప్పుడు కూడా జగనన్న సైనికులం అందరం కూడా రెడీగా ఉన్నాము ప్రజలకు రావాల్సినటువంటి అందే వరకు కూడా మేము అందరం పోరాటం చేస్తాము ప్రజలకు ఏ ఇక్కడ ఏం జరుగుతా అని చెప్పని మేము అన్ని విపులంగా విశదీకరించి వాళ్లకు కరెక్ట్గా చేరేలాగా కూడా సమాచారాన్ని మేము ముందుగా ఉంటామని చెప్పని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను